దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం. నీవు ఈ సమయం బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పెను. యూదులను కాపాడడం కోసం దేవుడు తెర వెనక నుండి పరిస్థితులను ఎలా మారుస్తాడో ఈ గ్రంథం నిరూపిస్తుంది. దీన్నే దైవ సంకల్పం అంటారు. ఎస్తేరు గ్రంథంలో దేవుడు అనే పదం ఎక్కడా కనిపించదు, కానీ ప్రతి సంఘటన వెనుక దేవుని హస్తం స్పష్టంగా కనిపిస్తుంది. దేవుడు మనల్ని పైకి లేపుతున్నాడంటే, ఒక ఉన్నత స్థానంలో పెడుతున్నాడంటే కేవలం మన సౌఖ్యం కోసం కాదు, దేవుని ప్రణాళికలో ఇతరులకు సహాయం చేయడం కోసం అని గుర్తుంచుకోవాలి. ఎస్తేరు తన జనాంగమైన యూదుల కోసం తన ప్రాణాన్ని బలంగా పెట్టి రాజు వద్దకు వెళ్ళడం ఆమె సంచలనమైన విశ్వాసానికి నిదర్శనం. ఎస్తేరు హామాను కుట్ర ఎదుర్కోవడానికి ఆమె దగ్గర ఉన్న ఆయుధం ఉపవాస ప్రార్థన. ఎస్తేరు ప్రార్థన, ఆమె ఆత్మీయ బలం ఆమెను రాజు ముందు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది. ఎస్తేరు కేవలం భక్తిపరురాలే కాదు, చాలా తెలివైన అమ్మాయి. ఎందుకంటే పరిస్థితులు దారుణంగా ఉన్నా ఏమాత్రం కంగారు పడకుండా హామాననే శత్రువుని పడగొట్టడానికి సరైన సమయం కోసం వేచి చూసింది. ఎస్తేరు పట్ల రాజు తన దండాన్ని సాపడం అనేది మన పట్ల దేవుడు చూపించే ఉచితమైన కృపకు సాదృశ్యం. మనం పాపులమైనప్పటికీ క్రీస్తు ద్వారా దేవుని సన్నిధిలోకి ధైర్యంగా వెళ్ళగలమని ఇది చూపిస్తుంది. హామాను మొర్దెకైని చంపడానికి యాభై మూరలు ఎత్తున్న ఉరికొయ్యను చేయించాడు. కానీ విచిత్రం ఏమిటంటే అదే ఉరికొయ్యపై హామానునే ఉరితీయబడ్డాడు. సామెతలు పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు బాధల పాలగును అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే శత్రువు మన కోసం తవ్విన గోతులో వాడే పడతాడనేది ఇక్కడ స్పష్టమవుతుంది. ఎస్తేరు గ్రంథంలో మనం చూసేది కేవలం హామానుకు మరియు మొర్దెకైల మధ్య ఉన్న వ్యక్తిగత కక్షలే కాదు, ఇది సాతానుకు మరియు దేవుని వాగ్దానానికి మధ్య జరిగిన యుద్ధం. ఎందుకంటే హామాను యూదులందరినీ నిర్మూలించాలని చూశాడు. ఒకవేళ యూదులందరూ నశించి ఉంటే దేవుడు వాగ్దానం చేసిన మెస్సయ్య అంటే యేసుక్రీస్తు యూదా వంశం నుండి పుట్టే అవకాశం ఉండేదే కాదు. కాబట్టి ఎస్తేరు తీసుకున్న నిర్ణయం లోకరక్షకుని రాకకు మార్గమయ్యింది.
ఎస్తేరు విశ్వాసం, ప్రార్థన, విధేయత ద్వారా విజయం సాధించింది. అహష్వేరోషు లోక సంబంధమైన అధికారికి సాదృశ్యంగా ఉన్నాడు. హామాను సాతానికి సాదృశ్యంగా ఉన్నాడు. ఎందుకంటే సాతాను మనల్ని శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములోకి లాగి నాశనం చేస్తాడు, దేవునికి దూరం చేస్తాడు. మొర్దెకై పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ మనకు సరైన సలహా ఇచ్చి మనల్ని నడిపిస్తాడు. కాబట్టి దేవుడు మనల్ని ఒక ఉన్నత స్థానంలో ఉంచాడంటే అది మన స్వార్థం కోసం కాదు. మన చుట్టూ ఉన్న ప్రజలకు లేదా సమాజానికి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు సచ్చినా దేవుని కోసమే, బ్రతికినా దేవుని కోసమే అనే తెగింపు ఉండాలి. దేవుని కోసం నిలబడాలి. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.